సార్, మా చిరకాల వాంఛ నెరవేరుతాము సార్.
ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే తొందరగా బిల్డింగ్.
దానికి చాలా ధన్యవాదాలు. మధ్యలో కొద్దిగా డిస్టర్బెన్స్ వల్ల లేట్ అయింది.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈనాటి డ్రైనేజ్ పనులకు.
వడ్డపల్లి 60వ డివిజన్లో విజయపాల్ కాలనీలో రోడ్ల ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. మరి 60వ డివిజన్లో సుమారు 5 కోట్ల పైచీలక మేము ఇప్పటికే నిధులు కేటాయించడం జరిగింది. వాటి శ్మశాన వాటిక నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా అభివృద్ధిలో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ కార్పొరేషన్ పరిధిలో ఇచ్చినటువంటి నిధులు ప్రతి రూపాయిని కూడా చాలా జాగ్రత్తగా పొదుపుగా ఏబీసీ కేటగిరీ తీసుకొని అత్యవసరంగా ఏమైతే ఉన్నాయో వాటిని మొదట ప్రారంభించటం, గత 15-20 ఏళ్ళ కింద వేసిన రోడ్లు, మరి ఆ రోడ్లు కానీ కూడా ఇప్పుడు కూడా నాణ్యత ఉండే విధంగా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళని పెట్టి ప్రతి దాంట్లో కూడా సుమారు ఒక 30-40 ఏళ్ళు ఉండే విధంగా ఇవాళ నాణ్యత పాటిస్తూ ఆ రోడ్డుని అభివృద్ధి చేస్తూ, మరి ఇప్పుడు వచ్చే నెలలో అందరికీ కూడా వరంగల్ జిల్లా ప్రజలకు శుభవార్త ఉన్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జనవరిలో ప్రారంభించబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ నెక్స్ట్ మంత్ జనవరిలో ఈ వారం 10 రోజులలో టెండర్స్ కూడా కాల్ఫర్ చేసి ఆ వర్క్ కూడా ప్రారంభించబోతున్నారు. ముఖ్యమంత్రి గారు జనవరిలో వస్తే ఎయిర్పోర్ట్ కూడా ఆ ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, సుమారు 300 కోట్ల రూపాయలతో. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్కు ఒప్పజెప్పేసి మార్చిలో ప్రధానమంత్రి గారిని పిలవటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఇతర నాయకులందరూ కూడా కలిసి ప్రధానమంత్రి గారితో పిలిచి ఇక్కడ చేసే విధంగా హాస్పిటల్, ఎంజిఎం దగ్గర ఉన్న హాస్పిటల్ కానివ్వండి, భద్రకాళి అమ్మవారి టెంపుల్ మాడవీధులు కానివ్వండి, కాజీపేటపై ఉన్నటువంటి బ్రిడ్జ్ది కూడా మేడారం జాతర లోపల వాటిని మీద రింగ్స్ని మీద కూర్చోబెట్టే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎందుకంటే అవి సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఆ మ్యాప్స్ కానివ్వండి, వాళ్ళ పర్మిషన్స్ ఇవ్వవలసినవి కొన్ని ఉంటాయి కాబట్టి ఆడ ట్రైన్స్ పోయేటానికి దానికి కూర్చోబెట్టేటప్పుడు కూడా ఒక 16 గంటలు చాలా రిస్క్ తోటి కూడుకున్నది కాబట్టి అది ఏదేదేమైనా జనవరిలో క్లియర్ చేయాలని చెప్పి మేము ఇవన్నిటిని కూడా అనుకోవటం. వరంగల్ రూపురేఖలు మార్చే విధంగా ఇవాళ కోచ్ ఫ్యాక్టరీలో కానివ్వండి, ఎంప్లాయ్మెంట్కే కానివ్వండి, చాలా విధంగా నాకు ఇచ్చిన ఈ 5 ఏళ్ల టర్మ్లో నా కాలంలో కంప్లీట్ చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మీరు అందరు కలిసి ఏదైతే నా మీద నమ్మకంతో మాకు ఆశీర్వదించారో దానికి తగ్గట్టు మేము అంతకంటే ఎక్కువనే రుణం తీర్చుకునే విధంగా వరంగల్ వెస్ట్కు తప్పకుండా ఉంటానని మనం చేస్తాం. ఒకటి రెండు ముందు పెట్టినా కానీ మిగతా ఏదో వెనకబడిపోతాను ఏమో అనుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా నేను మీరు అనుకునే ఈ డివిజన్లలో కూడా ఎక్కడ కూడా మేము కాంగ్రెస్ వాళ్ళు ఉన్న కాడ లేకపోతే బీజేపీ ఉన్న కాడ వ్యత్యాసం ఎక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్ నలుగురే ఉండే 50-50 లక్షలు ఇచ్చారు, 50 లక్షలు మాత్రమే, ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వలే. మిగతా డివిజన్లకు 5 కోట్లు అట్లా పెట్టుకున్నారు. మేము వచ్చిన తర్వాత ఇవాళ 5 కోట్లకు తగ్గకుండా ప్రతి డివిజన్కు 5 కోట్లు తగ్గనీయలే, యూనిఫామ్గా పెట్టిన. ఎందుకంటే రాజకీయాలు ఎలక్షన్స్ ఉన్నప్పుడు చేసుకోవాలి, లొల్లులు అవి ఉంటే ఆ 2 నెలలు ఉంటుంది, అయిపోతుంది. కానీ తర్వాత అభివృద్ధిలో పార్టీలకు కుల మతాలకు అతీతంగా కేటాయించడం అనేది మొదటిసారి. నిజంగా కూడా నాకు చాలా సంతోషం ఉన్నది ఏంటంటే ఎక్కడికి పోయినా పార్టీలకు అతీతంగా అభినందించడం అనేది దీని మీద తృప్తి ఉన్నది. ఒక ఎమ్మెల్యే అయినాక నాకు తృప్తి అనేది మిగిలిందంటే మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా మీరు అనుకునే అన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తాం. ప్రపోజల్స్ కూడా మేము తెప్పించుకొని ఇది చేస్తాం, మనం చేస్తాం.
వారికి తెలియజేయాలని చెప్పి నేను చెప్పి నా బాధ్యతగా నేను తీసుకొని వచ్చిన. అట్లనే విజయపాల్ కాలనీలో uncle 3.8 crores only in Vijaypal colony, road number 3 అయితేమి, 1 అయితేమి, 2 అయితేమి, ఫేజ్ నెంబర్ 2 అయితేమి, 3.8 crores only Vijaypal కాలనీకి మనం కేటాయించినాము. ఈ రోడ్స్ కూడా చాలా, అంటే మీరు ఇది వరకు వచ్చుంటే అసలు చాలా అధ్వానంగా ఉంటుండే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కృషితోటి నా పర్సిస్టెంట్ చాలా ఇబ్బంది పెడతా ఎమ్మెల్యే గారిని, అంటే అన్ని నుట్టి నీ డివిజన్లోనే తీసుకోపోతే ఎట్లా వేరే ఇవ్వద్దా అంటారు. కానీ నాకున్న చదువుతోటి ఆయన దగ్గర నేను లొల్లి పెట్టుకొని మరి కొన్ని వర్కులు తెప్పించుకుంటున్నా. కాబట్టి నిజంగా కూడా పార్టీలకు అతీతంగా, అంటే నేను ఒక బీజేపీ కార్పొరేటర్ అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా ఎంత అడుగుతే అంత అభివృద్ధి కోసము నిరంతరం కృషి చేసే ఈ ఎమ్మెల్యే గారికి, nayini rajender reddy గారికి పేరు పేరున కృతజ్ఞతలు. మళ్ళీ ఒకసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks.